సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో శ్రావణమాసం సందర్భంగా ఉదయం గణపతి పూజ, విశేష సుగంధ ద్రవ్యాలతో రుద్రాభిషేకం, రుద్రహోమం, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. శ్రీ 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 నూట ఎనిమిది వైరాగ్య శిఖామణి అవధూత గిరి మహారాజా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భారీగా భక్తులు తరలివచ్చారు.
వర్గేభ్యో దేవాన్ హృదయేభ్యః స్వాహా.
దేవానాం
గ్రామే అంధసస్పతే దరిద్రం నీలలోహిత పురుషాణమేషాం పశూనామాభిర్మారోమో येషాం కించన మమతు స్వాహా. నమస్తేభ్యో దశ ప్రాచీ దశ దక్షిణా దశ ప్రతీచీ దశోదీచీ దశోన్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తేయం విష్ణో యశ్చ నో ద్వేషితం భోజం వేదదామి స్వాహా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధ
చారుణాయ స్వాహా.
నమః శంకాయ పశుపతయే చ స్వాహా.
నమ ఉగ్రాయ చ భీమాయ చ స్వాహా.
అగ్రే వధాయ చ దూరే వధాయ చ స్వాహా.
నమో హంత్రే చ హనీయసే చ స్వాహా.
నమో వృక్షేభ్యో హరికేశేభ్యః స్వాహా.
నమస్కారాయ స్వాహా.
నమః శంభవే చ మయో భవే చ స్వాహా.
నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహా.
నమః శివాయ చ శివరాయ చ స్వాహా.
నమః తీర్థ్యాయ చ కూల్యాయ చ స్వాహా.
నమః పార్యాయ చ వార్యాయ చ స్వాహా.
నమః ప్రతరణాయ చోత్తరణాయ చ స్వాహా.
నమః కార్యాయ చ లాభ్యాయ చ స్వాహా.
నమః షష్ట్యాయ చ ఫేన్యాయ చ స్వాహా.
నమః శిఖత్యాయ చ ప్రవాఖ్యాయ చ స్వాహా.
నమ ఇలిన్యాయ చ ప్రపథ్యాయ చ స్వాహా.
నమః కిగుంశిలాయ చ క్షయణాయ చ స్వాహా.
నమః కపర్దినే చ పులస్తయే చ స్వాహా.
నమో గోష్ఠాయ చ గృహ్యాయ చ స్వాహా.
నమః కల్ప్యాయ.
ఆనంద నీరాజన దీపం నీలకంఠదేవరా మంగళం మురా, నీలకంఠదేవరా మంగళం మురా, గంగనేలరా హర జంగమేశ్వరా, గంగనేలరా హర జంగమేశ్వరా,
రూపదర్శనం మంగళదాయకం.
ఈ శ్రావణ మాసం అన్నిటికన్నా విశేషమైనటువంటి ఏ దాని గురించి అంటే ఈశ్వరుడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మనం అలాగలగ అనుకుంటాం. అటువంటి దాంట్లో ఈశ్వరునికి విశేషమైనటువంటి పూజ దత్తాత్రేయ అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఒకే స్వరూపమైనటువంటి దాంట్లో ఈ యొక్క శ్రావణ మాసం లోపల దత్తాత్రేయ ఒక పూజా కార్యక్రమం కానీ దత్త హోమం కానీ రుద్ర హోమం కానీ ఇవన్నీ జన్మ ఉద్ధారం కావాలంటే శాస్త్రం లోపల కాయకవే కైలాసం అన్నాడు. అంటే మోక్షం కావాలంటే మంత్రోచ్చారణ నుంచి మోక్షం వస్తుంది. మంత్రోచ్చారణ నుంచి మనం ఏదైతే ఈ శ్రావణ మాసం లోపల ఒక ఈశ్వరునికి ఒక పత్రి దళం ఎక్కించేంత పుణ్యము మామూలు రోజులలో వెయ్యి దళాలు ఎక్కించిన గదే పుణ్యం ఉన్నది. అంటే దీనికి ఒక విశేషమైనటువంటి కార్యక్రమం ఉంది. అందులో ఈరోజు దత్త హోమం కానీ రుద్ర హోమము గణపతి హోమము ఇవన్నీ కార్యక్రమాలు అంటే దత్తాత్రేయ యొక్క ప్రొద్దున పూజ కార్యక్రమాలు ఇవన్నీ అయినటువంటిది. ఈ కార్యక్రమం లోపల అంటే శ్రావణ మాసం నెల రోజులు ఈ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం చేసినట్టే ప్రతిరోజు పూజ కార్యక్రమం ఉంటుంది. ఒక ముప్పై మంది మెంబర్లు దానికి అయ్యి ఈ ప్రతిరోజు ఉదయం ఒక కార్యక్రమం చేసేసుకొని సాయంత్రం భగవద్గీత అయితే మన దగ్గర ప్రతి సంవత్సరం ప్రతిరోజు జరుగుతున్నది. ఆ కార్యక్రమం లోపల మనమందరం పాల్గొని ఈ శ్రావణ మాసం పూర్తి చేయాలని స్వామీజీ గారి ఆశీర్వాదం మీకు అందరికీ ఉండాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!